హాయ్ అండి, welcome back to our channel Brinda double eight. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకుని అలా లైక్ చేయండి. ఈరోజు అయితే కమ్మ కమ్మని తెలంగాణ స్టైల్లో చేపల పులుసు అయితే చూపిద్దామని అయితే నేనైతే మీ ముందుకైతే వచ్చేసాను. సో ఈ చేపల పులుసు ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను రండి. ముందుగానైతే ఒక వన్ అండ్ హాఫ్ కేజీ అయితే ఫిష్ అయితే తీసుకొచ్చుకున్నాం. ఈరోజు ఫ్రెష్గా దొరుకుతాయి. సో ఇక ఫిష్ ఫిష్ తీసుకొచ్చుకున్న తర్వాత ఆల్రెడీ కొట్టించినాం, కానీ కొంచెం అందులో ఏమన్నా ఉంటాయి మంచిగా అయింది ఒకసారి కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత కొంచెం చింతపండు నానబెట్టుకోండి. పాత చింతపండు అయితే చేపల పులుసుకి ఆసమ్ టేస్ట్ ఉంటుంది. పాత చింతపండు వేయడానికి ట్రై చేయండి. సో చింతపండు నానలో పిక్కనైతే మనమైతే కొన్ని మెంతులు వేయించుకుందాము. మె చేపల పులుసులో కానీ చేపల ఫ్రైలో కానీ మెంతులు అయితే చాలా బాగుంటాయి. కొన్ని మెంతులు కూడా వేయించుకోండి. కొంచెం జీలకర్ర, రెండు చెంచాల జీలకర్ర వేయించుకోండి. అలానే ఒక రెండు చెంచాల ధనియాలు కూడా వేయించుకొని మంచిగా డ్రై రోస్ట్ చేసుకొని అయితే పక్కన పెట్టేసుకొని, అలానే మనకు చేపల పులుసులో కావాల్సినట్లు ఒక రెండు ఆనియన్స్ అయితే ఆయిల్లో వేయించుకోండి. మిక్సీ పట్టిన దానికంటే ఇలా రోట్లో దంచుకున్న దానికి టేస్ట్ చాలా బాగుంటాయి. అందుకే నేనైతే ఈరోజు మసాలాలు మొత్తం రోట్లో దంచుతున్నాను. రోట్లో దంచడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పాత పద్ధతిలో చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకే నేనైతే ఇక్కడనైతే ముందుగానైతే మనం వేయించుకున్నటువంటి మెంతులు, జీలకర్ర, ధనియాలు అయితే వేసి ముందుగానైతే మంచిగా పొడి చేసుకుంటున్నాను. నేను ఇక్కడ మంచిగా పొడి చేసుకున్న తర్వాత మంచిగా సన్నగానైతే అయిన తర్వాత రోట్లో దంచుకున్న టేస్ట్ అయితే అవసరం ఉంటుంది. రోటి పచ్చడి కానీ రోట్లో ఏది చేసుకున్నా కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందుకే ఈరోజు అయితే నేనైతే రోట్లోనైతే మసాలానైతే దంచుతున్నాను. నేను ఇక్కడ సన్నగానైతే దంచుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అలానే ముందుగా మనం వేయించుకున్నటువంటి ఆనియన్స్ కూడా ఉన్నాయి కదా, ఇప్పుడు ఇవి మొత్తం ధనియాల పొడి మొత్తం అయిపోయిన తర్వాత కొంచెం ఆనియన్స్ కూడా వేడి వెళ్ళి వేడి చల్లారిన తర్వాత ఆనియన్ కూడా వేసుకొని అయితే మంచిగా దంచుకోవాలి. అప్పుడే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందుకే రోటి పచ్చళ్ళు పాత పాతకాలం పచ్చళ్ళు చాలా బాగుంటాయి. పాతకాలం పద్ధతిలో కర్రీస్ ఏవైనా చాలా బాగుంటాయి. అందుకనే నేను ఈరోజు మీకు ఇలా ట్రై చేసి చూపిస్తున్నాను. ఆనియన్స్ కూడా వేసుకున్న తర్వాత ఆనియన్స్ కూడా మంచిగా పేస్ట్ లెక్క మంచిగా అయితే దంచుకోండి. ఒక ట్వంటీ మినిట్స్ టైం పడుతుంది కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే కింద కూర్చొని అయితే ఈ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. ఈ ఆనియన్ పేస్ట్ కూడా మంచిగా అయితే దంగిపోయింది. సో దీన్ని అయితే ఒక ప్లేట్లోకి అయితే ఎత్తుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే మనం చేపల పులుసు తాలింపు పెడదాం వచ్చేసేయండి. ఇక ఒక బాండి తీసుకున్నా, ఇందాక ఆనియన్స్ వేయించిన కదా అదే బాండి తీసుకున్నా. సో బాండీలను అయితే కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి టేస్ట్ కోసము. ఒక మూడు చెంచా ఒక మూడు చెంచాల వరకు అయితే నేనైతే ఆయిల్ వేస్తున్నాను. నేను ఇక్కడ ఆయిల్ వేడెక్కిన తర్వాత లైట్గా జీలకర్ర వేసాను. కొంచెం జీలకర్ర మంచిగా వేడెక్కిన తర్వాత మంచిగా గోలిన తర్వాతనైతే ముందుగానైతే నేను ఆనియన్స్ అలానే ఒక నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇక్కడ జీలకర్ర అయితే మంచిగా వేగిన తర్వాతనైతే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి వేసుకోండి. ఆ పచ్చిమిర్చి కూడా పులుసులలో టేస్ట్ చాలా బాగుంటుంది. సో పచ్చి పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఒక నాలుగైదు మధ్యలో కట్ చేసుకొని పొడువుగా అయితే వేసేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలానే ఒక ఆనియన్, ఒకటే ఒక ఆనియన్ వేసాను నేనైతే టేస్ట్ కోసమని.
అలానే కొంచెం పసుపు వేసుకోండి. అలానే అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకొని మంచి అల్లం వెల్లుల్లి ముద్ద టేస్ట్ అనేది ఆసమ్ ఉంటుంది. సో మంచిగా వేసుకొని మంచిగా వేయించుకోండి. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు అయితే మంచిగా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత మీరు ఎంత అయితే కారం తింటారో అంత కారం అయితే వేసుకోండి. నాకైతే ఇక్కడ ఒక స్పూన్ సరిపోతుంది. సో ఒక స్పూన్ వరకు అయితే నేనైతే కారం వేసుకున్నాను. కారం తగ్గట్టు ఉప్పు కూడా వేసుకోండి. కొంచెం ఉప్పు ఎక్కువనే పడుతుంది పులుసు కాబట్టి. చింతపండు టేస్ట్ కోసం అయితే ఉప్పు కొంచెం ఎక్కువనే పడుతుంది నార్మల్ దానికంటే. సో ఇలా ఉప్పు కారం వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అయితే ఆయిల్లోనైతే కారం అయితే మంచిగా గోలేంత వరకు వదిలేయండి. వదిలేసిన తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, చింతపండు గుజ్జు అయితే తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. సో ఇలా చింతపండు గుజ్జు కూడా దీంట్లో అయితే వేసేసుకుంటున్నాను. మీకు ఎంత ఎంత క్వాంటిటీ కావాలి అంటే అంత వేసుకోండి వాటర్. నాకైతే ఎక్కువ అవసరం లేదు, కొంచెం సరిపోద్ది. అందుకే నేను అది వేసుకొని కొంచెం లైట్గా అయితే మళ్ళీ అయితే నేనైతే వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ మీరు తినేదాన్ని బట్టి మీరైతే పులుసు పెట్టుకొని, నేనైతే నాకు సరిపోతుంది ఇంత, అందుకే ఇంత ఆనియన్ అయితే ఆయిల్ అయితే వేసి వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. ఈ చింతపండు అనేది మంచిగా మరగాలి, అంటే అది మంచిగా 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 మరిగిన తర్వాతనైతే మనం ముందుగా చే కడిగి పెట్టుకున్నటువంటి చేపలు ఉన్నాయి కదా, అవి దీంట్లో వేసుకోవాలి. సో ఇక్కడనైతే ఇక్కడ చూడండి ఎంత మంచిగా వచ్చింది. ఇలా చేసి ఇలా వస్తేనే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇలా చింతపండు గుజ్జు మొత్తం ఇలా వచ్చినప్పుడు మనం ఏం చేసుకోవాలంటే ముందుగా పెట్టుకు ముందుగా దంచి పెట్టుకున్నటువంటి మసాలా వేసుకోండి. తర్వాత అల్లం ఆనియన్స్ ముద్ద ఉంది కదా, ఉల్లిగడ్డ ముద్ద ముందుగా దంచి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోండి. వేసుకున్న తర్వాత మన చిక్కగా చిక్కబడుతుంది. ఇక్కడ చింతపండు గుజ్జు అనేది మంచిగా చిక్కబడుతుంది. దాన్ని బట్టి కూడా మీరు వాటర్ వేసుకోవచ్చు. నాకైతే ఇట్లా చాలు, మా ఇంట్లో చిక్కగానే తింటారు, సో అందుకే సరిపోద్ది నాకైతే. సో ఇలా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టేయండి. ఒక two two to five minutes అయితే మూత పెట్టేయండి. అప్పుడు బాగా ఆయిల్ అనేది పైకి వస్తుంది. వచ్చిన తర్వాత మనమైతే ఇప్పుడైతే మనం ఏం చేద్దామని అంటే ఉప్పు టేస్ట్ చూసుకోండి, కారం ఉప్పు ఏమైనా పడుతుందా అని. నాకైతే సెట్ అయిపోయింది. సో ఇప్పుడు నేనైతే నేనైతే ఫిష్ ముక్కలు అయితే వేసేస్తున్నాను. ఇలా చేప ముక్కలు అయితే వేసేస్తున్నాను. మొత్తం చేప ముక్కలు అయితే మంచిగా రౌండ్గానైతే వేసుకోండి. ఒక దగ్గర ముద్ద లెక్క కాకుండా రౌండ్గానైతే మంచిగా చేప ముక్కలు వేసుకోండి. చేప ముక్కలలో ఎప్పుడు కూడా చెంచా పెట్టి అస్సలు అనద్దు. కొద్దిసేపు అయిపోయిన తర్వాత ఎప్పుడైనా మనము బాండితోటే మనం దాన్ని కదిలియాలి కానీ చే చెంచాతోటి అనద్దు. ఇప్పుడు నేను ఫస్ట్ టైం వేసాను కాబట్టి ఇప్పుడు ఒక్కసారి చెంచాతోటి అనేసి అన్ని అన్ని లోపలికి ముక్కలు మునిగిపోయేంత వరకు అయితే లోపలికి అనేసిన తర్వాత మంచిగానైతే నేనైతే ఇక్కడ మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ వరకు దాన్ని ఏమనకండి. ఒక ట్వంటీ మినిట్స్ వరకు అయితే దాన్ని వదిలేయండి. వదిలేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ మధ్యలో అయితే ఒకసారి తీసుకొని చెంచానైతే పెట్టకండి. ఇలా బాండీనైతే మీరు కొంచెం కదిలివ్వండి కిందికి మీదికి. అలా కదిలియడం వల్ల ముక్క అనేది ఇరిగిపోకుండా కరెక్ట్గా అలానే ఉంటుంది. సో ఇలానైతే మళ్ళీ ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి అయితే మంచిగా అలా వదిలేయండి. ఒక టెన్ మినిట్స్ తర్వాతనైతే కర్రీ, ట్వంటీ మినిట్స్ తర్వాత అనేది ఒక కర్రీ రెడీ అయింది. పైనకైతే ఆయిల్ వచ్చేసింది కదా, ఆయిల్ వచ్చేసిందంటే ఫైనల్ అయితే అయిపోయినట్టే. నా కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.